Welcome to INB news. Mancherial జిల్లా లక్షెట్టిపేట సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల కళాశాల వేదికలో జరిగిన 11వ జోనల్ స్పోర్ట్స్ మీట్ ఈరోజు అద్భుతంగా ముగిసింది. ముగింపు సభకు ముఖ్య అతిథిగా మంచిర్యాల జిల్లా SC development deputy director Shri Chilasau Durga Prasad హాజరయ్యారు. ముఖ్య అతిథిగా విద్యార్థులు ఉత్సాహంతో స్వాగతం పలికారు. వివిధ సాంస్కృతిక నృత్యాలతో వేదికను నింపారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో కార్యక్రమం ప్రారంభమైంది. తరువాత జరిగే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ కార్యక్రమంలో ప్రధాన అతిథి దుర్గా ప్రసాద్ విజేతలైన విద్యార్థులకు మెడల్స్ మరియు సర్టిఫికేట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్పోర్ట్స్ లో పాల్గొనడం ద్వారా విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు ఆత్మవిశ్వాసం పెంపొందుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ రాము కళ్యాణి, ఉపాధ్యాయులు, games incharge Mallika, organising secretary Radharani మరియు సిబ్బంది పాల్గొన్నారు. ముఖ్య అతిథి విద్యార్థుల మధ్య సంతోషభరిత వాతావరణం నెలకొంది. క్రీడా ఉత్సవం ఘన విజయం సాధిస్తూ సాంప్రదాయంగా ముగిసింది.
Good morning to one and all. Myself, I'm Rakshita, studying 8th standard. Today నేను ఇక్కడికి అండర్ 14 చెస్ గేమ్ ఆడడానికి వచ్చాను. నాకు చెస్ గేమ్లో ఫస్ట్ ప్లేస్ వచ్చింది. నేను ఇక్కడికి రావడానికి కారణం మా టీచర్స్ నన్ను ఎంత బాగా నన్ను ప్రోత్సహించి నన్ను గెలవడానికి ఎంతో శ్రమించారు. వాళ్ళు నన్ను ఆడిపిస్తూ ఎక్కడ ఏం పెట్టాలి, ఎలా ఉంటుంది, ఎలా చేయాలి, అసలు ఏం చేయాలి, నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చారు, నన్ను గెలిపించారు, నన్ను ఎంతో ప్రోత్సహించి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారు. నేను ఒక మంచి ఛాంపియన్ అయ్యి మా అమ్మ నన్ను ఒక మంచి స్టేజ్లో చూసుకోవాలని కోరుకుంటూ నేను నందిమేడారం హాస్టల్ నుండి వచ్చాను. మా ప్రిన్సిపల్ మేడం, మా టీచర్స్ ఎంతో ప్రోత్సహిస్తారు మమ్మల్ని. ఒక గేమ్ ఆడేటప్పుడు దాని మీద దృష్టి ఉండాలి, ఎలా ఆడాలి, ఏం చేయాలి, అసలు ఎందుకు మనం అది గేమ్ ఆడుతున్నాం, మనం ఫిజికల్ ఫిట్నెస్ కోసం మన హెల్త్ బాగుండాలని ఎంతో బాగా ఆడాలని మన టీచర్స్ మనల్ని ఇంప్రూవ్ చేస్తున్నారు. అందుకని నేను కూడా ఇందులో బాగా ఆడాలని కోరుకుంటూ thank you.
అందరికీ నమస్కారం. గత 3 రోజుల నుండి అంటే 6 నుండి 8 వరకు జరుగుతున్నటువంటి 11వ జోనల్ స్థాయి ఆటల పోటీలు చాలా ఘనంగా నిర్వహించుకోవటం జరుగుతుంది. కాళేశ్వరం జోన్లో ఉన్నటువంటి 15 పాఠశాలలకు సంబంధించినటువంటి 1275 మంది విద్యార్థులతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందరికీ అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ సమకూర్చడం జరిగింది. మా సెక్రటరీ గారు కృష్ణ ఆదిత్య గారి ప్రోత్సాహంతో, మా జోనల్ ఆఫీసర్ అరుణకుమారి గారి ఎంకరేజ్మెంట్ తోటి, మా స్పోర్ట్స్ కోఆర్డినేటర్స్ ప్రవల్లిక అండ్ మల్లిక ఆధ్వర్యంలో ఈ జోనల్ స్థాయి గేమ్స్ అనేది చాలా చక్కగా నిర్వహించుకుంటున్నాము. మా పేరెంట్స్ కమిటీ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. పీడీపీఈటీలు అన్ని విషయాల్లో కోఆపరేట్ చేస్తూ, ఎస్కార్ట్ టీచర్స్ మా స్టాఫ్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నాము. మొదటి రోజు ఈ కార్యక్రమంలో భాగంగా చంద్రయ్య గారు, అడిషనల్ కలెక్టర్ మంచిర్యాల గారు ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థుల్ని ప్రోత్సహించడం జరిగింది. చక్కటి ఇన్స్పిరేషనల్ స్పీచ్ తోటి మా కార్యక్రమం ప్రారంభం కావడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు సోషల్ వెల్ఫేర్ డిడి దుర్గా ప్రసాద్ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేయుచున్నారు. వీరందరి సహకారంతో ఈ జోనల్ స్థాయి గేమ్స్ని ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా, విద్యార్థులకు ఇబ్బంది లేకుండా, ఈ విషయంలో మన డిస్ట్రిక్ట్ హెల్త్ డిపార్ట్మెంట్ చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. వారు 24 గంటలు కూడా అంబులెన్స్ని ఇక్కడ పెట్టి విద్యార్థులకు అత్యవసరమైనటువంటి చికిత్సని అందిస్తూ చాలా చక్కగా ప్రతి ఒక్కరూ కోఆపరేట్ చేయడం వల్ల ఈ జోనల్ స్థాయి గేమ్స్ ఈరోజు విజయవంతంగా ముగిస్తున్నామనడానికి తెలియజేస్తూ సంతోషిస్తున్నాను. ధన్యవాదాలు.